Hi hello guys, welcome to our YouTube channel Sandy with Srikanth. ఈ వీడియో ఏంటంటే మేమైతే భూపాలపల్లిలో మంజూర్ నగర్లో ఉన్న హైటెక్ కాలనీలో అయితే ఉంటాము. సో ఇక్కడ మేమందరము ఒక ఫ్యామిలీ లాగా కలిసి అయితే ఈ Vinayaka Chavithi జరుపుకుంటాము. ఇదైతే వినాయకుడిని మండపము. మేమైతే మొత్తం ప్రిపేర్ చేసుకొని ముగ్గులు అయితే వేసుకున్నాము నీట్గా. మొత్తం 1 to 9 days నవరాత్రులు అయితే మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్. అందరికీ ఫస్ట్ హ్యాపీ Vinayaka Chavithi. ఇక్కడైతే ఈ వినాయకుని మండపం గురించి మా మామయ్య ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, చూసేయండి.
ఇది హైటెక్ కాలనీలోని మండపం, వినాయకుని మండపం. ఇది ఒక ప్లాట్ తీసుకొని అలా వినాయకుని మండపం కట్టినాము. విగ్రహదాత రమణారెడ్డి వచ్చేసి వాళ్ళ ఇంటికాడ పెట్టిన విగ్రహం ఒక అరగంటలో వాళ్ళు తీసుకున్నారు. పెద్ద మనుషులు, కమిటీ పెద్దలు అండ్ ఎవరు కాసం సతీషు, లక్ష్మణరెడ్డి, శ్రీనివాసు, గొల్ల శ్రీనివాసు, ఇంకా శ్రీనివాసరావు, ఇంకా తదితరులు ఉన్నారు. ఇది దీనికి వచ్చేసి ముగ్గు అవి వేసినాము. ఈ మండపంలోని మొత్తం డెకరేషన్. ఇక్కడ ఈసారి మంచి మంచి డిజైన్ వేసినాం. ఒకసారి చూపిస్తారని. అదే మావాడు ఉంటేనే మంచిగా ఇంకా మంచిగా నడిపించు. ఇక అక్కడికి వెళ్ళిపోయాడు. ఈసారి ఇక పూజలు ఇట్లా ఉంటాయి, అన్ని పెడదాం. షార్ట్ పెట్టుడే, మనం వెళ్ళిపోవాలి ఇది. ఓకే, మన కాలనీకి వినాయకుని దాత ఎవరు? రమణారెడ్డి. రమణారెడ్డి అంటే మన రామిరెడ్డి వాళ్ళ కొడుకు. అనే రామిరెడ్డి అలా నాన్న పేరు రామిరెడ్డి వాళ్ళ నాన్న పేరు, వాళ్ళ కొడుకు పేరు రమణారెడ్డి. మంచి ఫంక్షన్ హాల్ కట్టిండు మంచిగా. ఈసారి మంచిగా అయ్యొచ్చిందని చెప్పి దేవునికి మొక్కి వచ్చేసి మన వినాయకుని పెట్టిండు. ఆ వినాయకుని ఎందుకు నేను చూపిస్తాను ఇప్పుడు. బాగున్నది వినాయకుడు. ఏ రామిరెడ్డి ఇటువే రమణ, ఏ రమణ తయారు కాలే కావచ్చు ఒకసారి. మామూలు మా ఫ్రెండ్ అయితే రమణారెడ్డి అయితే వాళ్ళ నాన్న అడిగి ఫంక్షన్ హాల్ కట్టినాక మంచి అనుకున్నట్టయితే నేను వినాయకుని కొనిస్తా అని చెప్పి చెప్పిండు. చెప్పి సరే వినాయకుని కొనిచ్చిండు. ఇంకా మళ్ళీ 10 నిమిషాల్లో మన మండపం తీసుకొస్తాం. అప్పుడు ఫేస్ చూపిస్తుంది దేవుంది.
ఇక్కడైతే కాలనీ వాళ్ళందరూ కలిసి వినాయకుడిని అయితే తీసుకొని వస్తున్నారు మండపంలోకి.
వీళ్ళే మన గణేష్ విగ్రహదాతలు ఈసారి. ఇదైతే Ganesh Chaturthi నెక్స్ట్ డే మా ఇంటి గణేష్. ఈ వీడియో అయితే మా ఇంట్లో మేము పెట్టుకున్న గణేష్ని పెద్ద గణేష్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాము. మేము మా ఇంట్లో పెట్టుకున్న గణేష్ దగ్గర పూజ ఎలా చేసుకున్నామో ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంటుంది, చూడండి. అలాగే మన ఈ చిన్ని గణేష్ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇక్కడైతే లడ్డు కోసము లక్ష్మీదేవి వెండి విగ్రహం అయితే పెట్టారు. దానికోసము కూపన్స్ అయితే రాస్తున్నాము. ఈ కూపన్స్ అయితే లాస్ట్ రోజు అయితే మనకి రివీల్ చేస్తారు ఎవరు విన్నర్స్ అనేది. అది కూడా మన ఈ వీడియోలో అయితే ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే కంప్లీట్గా చూడండి. ఇక్కడైతే మన భూపాలపల్లి సిఏ గారు, ఎస్ఏ గారు అయితే మన గణేష్ని దర్శించుకోవడానికి వచ్చారు.
గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా.
నెక్స్ట్ అన్నదానం అయితే స్టార్ట్ అయిపోయింది.
గోంగూర పచ్చడి, గోంగూర, బొమ్మ, పాపడా, ఫ్రై బెటా రైస్, బగారా, జీరా జీరా చూసుకో. White rice, this is white special. బ్రహ్మాండమైన సాంబార్, అన్ని వంటలు ఇదే స్పెషల్ చేసుకో. పప్పు, పాలకూర.
ఇప్పుడైతే మన Vinayaka Chavithi గురించి మన కమిటీ వాళ్ళైతే కొన్ని విషయాలు మనతో పంచుకోబోతున్నారు, వినేయండి.
నమస్కారం. వాస్తవంగా మనం భాద్రపద మాసం శుక్ల చవితి నాడు మన దేశవ్యాప్తంగా Vinayaka Chavithi వేడుకలను మనము అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. మనము ప్రతి ఒక్కరం కూడా అంటే సనాతన ధర్మాన్ని మన భారతదేశంలో పుట్టిన హిందువులంతా కూడా సనాతన ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కరు కూడా ఈ 9 రోజులు అంగరంగ వైభవంగా అంటే వినాయకులను విగ్రహాలను ఇంటికి తీసుకొచ్చుకొని పూజలు చేస్తూ ఈ విధంగా మనము ఈ సనాతన ధర్మాన్ని పెంపొందించుకోవడం కోసము మన పిల్లలకు కూడా మన సనాతన ధర్మాన్ని తెలియజేయడం కోసము ఈ 9 రోజులు మనము ఈ విధంగా పూజలు చేస్తూ అంటే మనం ఈ అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. పూర్వము అంటే 1893 సంవత్సరంలో ఆంగ్లేయులు మన దేశాన్ని పాలించేటప్పుడు బాల గంగాధర్ తిలక్ గారు ఏం చేస్తారంటే అప్పటి వరకు మనం ఇళ్లలో పూజించుకునే ఈ వినాయక చవితిని బహిరంగ ప్రదేశాలకు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే భారతీయులను అందరినీ కూడా మమేకం చేయడం కోసం. ఎందుకంటే అప్పుడు సమూహాలు పెట్టడానికి ఆంగ్లేయులు నిషేధించడం జరిగింది. ఇండియన్స్ అంతా కూడా ఒకే కాడ సమూహంగా ఉండడాన్ని అప్పటి గవర్నమెంట్ నిషేధించింది కాబట్టి, బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళంతా కూడా నిషేధించారు కాబట్టి ముందుగా భారతీయులందరినీ కూడా ఒకే వేదికపైకి తీసుకురావడం కోసం బాలగంగా తిలక్ గారు 19 1893లో ఇండియాలో ఢిల్లీలో మొట్టమొదటిసారిగా వినాయకుడిని ఒక సమూహంలో కాలనీలలో పెట్టడం స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుండి ఆ ఆనవాయితీ ఇదే విధంగా రావడం జరుగుతుంది. మన ఇండియన్స్ సనాతన ధర్మాన్ని పాటించేవారు ప్రతి ఒక్కరు కూడా అదే విధంగా ఆ వినాయకుడిని కాలనీలలో, సమూహాలలో, అంటే పబ్లిక్ ప్లేసులలో పెడుతూ అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ ఆనవాయితీ కొనసాగించడం జరుగుతూ ఉంది.
మన వినాయకుని దగ్గర అయితే everyday morning and evening ఒక జంట అయితే ఇలా పూజ చేసుకుంటారు. వీళ్ళందరూ మన కాలనీ మెంబర్స్. నెక్స్ట్ అయితే ఇక్కడ గణేష్ మండపంలో పిండి దీపాలు అయితే పెట్టుకున్నాము. డెకరేషన్ అంతా చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మన కాలనీలో ఉన్న వాళ్ళందరం వచ్చైతే ఇక్కడ పిండి దీపాలు అయితే వెలిగించాము. ఇక్కడ దీపాలన్నీ వెలిగించిన తర్వాత చూసారా ఎంత బాగుందో. మొత్తం మన గణేష్ మండపంకే చాలా కళ అయితే వచ్చింది. నెక్స్ట్ మన గణేష్ మండపంలో అయితే కుంకుమ పూజ, మ్యారీడ్ లేడీస్ అందరం వచ్చి అయితే ఇక్కడ పూజ చేసుకున్నాము.
మంచిగా తర్వాత
నెక్స్ట్ అయితే 108 ప్రసాదాలు అయితే చేసుకొని వెళ్ళాము. కాలనీ వాళ్ళం అందరం కలిసి అయితే ఒక్కొక్క ప్రసాదం అయితే చేసుకొని వచ్చాము ఇంటి దగ్గర నుండి.
మేమందరం ప్రసాదాలు చేసుకెళ్తున్నాం. నేను 3 రకాలు చేసిన, మోదకాలు చేసిన, బూరెలు చేసిన, ఇవి బోండాలు చేసిన.
ఫోన్ చేయలే ఎవరు రాగమన్నారు ఆగారు చాలాసేపు ఆగారు.
మాకు ఎవరు చెప్పలే.
చెప్పలే రామ, నేనే ఫోన్ చేసిన.
ఎక్కడ చెప్పిండు? అలా పెసలు ఉన్నాయి.
నెక్స్ట్ అయితే మన గణేష్ మండపంలో చిన్నపిల్లలతోని సరస్వతి పూజ అయితే చేపించారు. అలాగే వాళ్ళకి బుక్స్, పెన్స్, పెన్సిల్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేశారు అందరికీ.
అక్కడ కొంచెం కొంచెం అక్షతలు వేయండి. ఓం ఏకదంతాయ నమః, ఓం పూజయామి, ఓం కన్యాయ నమః, ఓం కన్యాయ నమః, నమః, గంధం పూజయామి, ఓం గణేశాయ నమః, గాంధీ పూజయామి, ఓం పూజయామి, గణాధిపతయే నమః, నమస్కారం సమర్పయామి. లక్ష్మీదేవతాభ్యా నమః. ఓం
నెక్స్ట్ అయితే ఇది నిమజ్జనం డే. కాలనీ వాళ్ళందరూ వచ్చి మంచిగా మొక్కుకొని కొబ్బరికాయలు అయితే కొట్టారు ఫస్ట్. తర్వాత అయితే అందరు కలిసి వినాయకుడిని కదిలిస్తున్నారు.
నెక్స్ట్ అయితే మన గణేష్ మండపంలో లడ్డు వేలం పాట అయితే స్టార్ట్ అయింది, చూడండి.
సదానందం గారు 11616 పాట, 11,116 క్రాంతికుమార్ గారి పాట, 12,116 రవీందర్ రెడ్డి గారి పాట, సదానందం గారి పాట 15,116. తన అరచేతిలో ఉన్నటువంటి లడ్డును పాట ద్వారా దక్కించుకున్నటువంటి పుణ్య దంపతులు శ్రీలత శ్రీనివాసరావు గారికి ఆ దేవుని యొక్క, ఆ గణేశుని యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాము. ఆ దేవుని ఆశీస్సులు యొక్క ఆ కుటుంబంపై ఉండాలని కోరుకుంటున్నాము. గట్టిగా క్లాప్స్. దేవుని పాట 5,116, 19,116 లక్ష్మారెడ్డి గారి పాట, 20,116 క్రాంతి గారి పాట. కలశం కలశం 20,116 క్రాంతి గారి పాట. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి. సో వారికి, వారి కుటుంబ సభ్యులకి ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, సో వారు వారి కుటుంబ సభ్యులు సో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉండాలని, ఆ వినాయకుని యొక్క చల్లని దీవెనలు వారిపై ఎప్పుడు ఉండాలని సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. ఉండి దేవుని యొక్క పాట 3,116, 3,116 చాలా రవీందర్ గారి పాట, 6,116 లక్ష్మారెడ్డి గారి పాట, రమేష్ గారి పాట, 9,116 రాజు గారి పాట. సరే రమేష్ గారి పాట 4,116, సతీష్ గారి పాట 7,116. మూడోసారి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆ ఏకదంతుని యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, సో వారికి వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళలా సో ఆరోగ్యంగా దేవుని వద్ద ఉన్నటువంటి వస్త్రాలు 1,116 దేవుని పాట 3,116 కట్టిన ఎవరు లేపారు. రెండోసారి ఇంకెవరైనా, రెండోసారి, మూడోసారి పాట జంజిరం జంజిరం 516 శ్రీనివాసరావు గారి పాట. గట్టి కలుపు. కట్టుకూరి శ్రీనివాస్. ఆ చిలుక వచ్చింది.
ఆశ్రిత ఆశ్రిత అమృత ఆశ్రిత
వాళ్ళ పాప పేరు కాదు. ఏ క్రాంతికి అదృష్టం బాగుంది, మామూలు అదృష్టం కాదు.
వీడియో గైస్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కంపల్సరీ కమెంట్స్ అయితే చేయండి. మేమైతే చాలా కష్టపడి ఈ వీడియో అయితే షూట్ చేసాము, మొత్తం 9 డేస్. వీడియో లాస్ట్ వరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. So please don't forget to like, share and subscribe to our channel.